ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా దేవునిలో భద్రపరచబడుతూ, దీవించబడుతూ, ఆశీర్వదించబడుతూ ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. నేస్తమా, ఈ దినమున దేవాది దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందామా? నీవు మరి వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలాగైతే లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనము. లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనము. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు అంటున్నాడు కదా, మనుషులకు అసాధ్యములైనవి దేవాది దేవునికి సమస్తమును సాధ్యమే. మనము ఏదన్నా సాధ్యపరుచుకోవాలన్నా, ఏదన్నా చేయాలన్నా మనకు అసాధ్యమవుతుంది. కొన్ని కొన్ని పనులు మనం చేయలేము, కొన్ని కొన్ని అవి జరగాలనుకున్నవి జరగలేవు. కానీ నీవు ఎప్పుడైతే దేవుని యొక్క సహాయం నువ్వు కోరుకొని, దేవుని మీద ఆధారపడి, దేవుని చిత్తానుసారంగా నీవు జీవిస్తూ, దేవుని పని కోసం నువ్వు ఎప్పుడైతే వేచి చూస్తావో, అప్పుడు దేవుడు నీకు అసాధ్యములైనవి కూడా సుసాధ్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఈ యొక్క సమయంలో దేనికోసం నువ్వు బాధపడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నేస్తమా, దేవాతి దేవుడు అంటున్నాడు కదా, నీకు అసాధ్యమే ఈ పని, నీకు అసాధ్యమే అని నువ్వు చింతిస్తున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, కానీ నీ సమస్యను నువ్వు దేవుని దగ్గర తీసుకొచ్చినట్లయితే ఆయన నీకు సాధ్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ దినమున మోకరించి ప్రార్థన చేసి దేవుని దగ్గర మనం ఆ యొక్క సమస్యను పెడదాం. అన్ని సమస్యలు కూడా సాధ్యం చేసుకొని మనము సంతోషంగాను అంతేకాకుండా అందరికీ మాదిరికరంగాను, దేవుని నామానికి మహిమకరంగాను జీవిద్దాం. ఆమేన్. వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వేలాది వందనములు, కృతజ్ఞతాస్తుతులు. యేసయ్య, వీరందరూ కూడా మోకరించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అందరూ కూడా నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ నాయన, మాకు కొన్ని సమస్యలు, మాకు కొన్ని ప్రయత్నాలు, మాకు కొన్ని అన్నీ కూడా అసాధ్యములుగా కనిపిస్తున్నాయి. కానీ నీ చిత్తం అడుగుతున్నామయ్యా, నువ్వు సహాయం చేయమని అడుగుతున్నాము. నువ్వు సహాయం చేస్తే అసాధ్యములైనవి కూడా సుసాధ్యం చేయగల సమర్థుడవు కాబట్టి నిన్ను అడుగుతున్నాము. కార్యం జరిగించండి, కృప చూపించండి. మాకు సహాయం చేయు దేవుడవు నీవు మాత్రమే కాబట్టి సహాయం చేస్తారని నమ్ముచు తోడు నీడగా ఉండి సహాయం దయచేయమని, మా పని బాటలో మాతో మీరు తోడుగా ఉండి ఈ రోజంతా కూడా నీ నామానికి మహిమార్థంగా మేము జీవించే కృప దయచేయమని ఈ చిన్ని ప్రార్థన సత్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Praise lord.